నేతలు పదవులను అలంకార ప్రాయంగా కాకుండా బాధ్యతగా భావించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సూచించారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. కూటమిలో మనం పెద్దన్న పాత్ర పోషించాలని, కూటమి భాగస్వాములతో పొరపచ్చాలు లేకుండా సమన్వయం చేసుకుంటూ వెళ్లాలని స్పష్టం చేశారు. సమన్వయం ఉంటే ఎంత పెద్ద కార్యక్రమమైనా సక్సెస్ అవుతుందని చెప్పడానికి యోగాంధ్ర నిదర్శనమని చెప్పారు. కేంద్ర కేబినెట్లో యోగాంధ్ర సక్సెస్ గురించి, చంద్రబాబు, లోకేష్ గురించి ప్రధాని మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారని తెలిపారు. కార్యకర్తల కష్టాన్ని తన కష్టంగా భావించే నాయకుడు లోకేష్ అని ప్రశంసించారు.
ఒక స్థిరమైన నాయకత్వం, ఒక దృఢమైన నాయకత్వం జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, యువ నాయకులు లోకేష్ బాబు గారి ద్వారా మనకుంది. ఈరోజు చాలామందికి మనం చైర్మన్లుగా, డైరెక్టర్స్గా, పార్టీ కోసం కష్టపడినటువంటి వారికి అటు శాసనసభ్యులుగా, శాసన మండలి సభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా మనం పదవులు ఇచ్చాం. వాళ్ళకి ఈరోజు మనకి చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, కానీ పార్టీ ఇచ్చినటువంటి పదవుల్ని సద్వినియోగం చేసుకుంటూ కేవలం అలంకారప్రాయంగా కాకుండా 2029 లక్ష్యంగా ఒక స్థిరమైనటువంటి ఆలోచన చేస్తూ ముందుకు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మన పార్టీతో పాటు ఎన్డీఏ పార్ట్నర్స్ కూడా ఉన్నారు. ఎన్డీఏ పార్ట్నర్స్ చెప్పాలంటే మనం ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. కాన్ఫ్రంటింగ్ నేచర్ కాకుండా సమన్వయం చేసుకుంటూ మనమే ఒక పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతున్నా. గత ఏడాదిగా మన సంస్థాగత నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి అనేక మార్లు టెలికాన్ఫరెన్స్లు తీసుకున్నాం. కానీ ఇంకా మనం సుమారు 37 నియోజకవర్గాలు 50% కన్నా తక్కువ చేసినటువంటి పరిస్థితి. ఇవి త్వరితగతిన సంస్థాగత నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మనకి కొంత సీనియర్ నాయకత్వాన్ని మనం తీసుకోవట్లేదు అని కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. వాటిని కూడా మీరు సర్దిద్దాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సుపరిపాలన సందర్భంగా మనం సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఒక నెల రోజుల పాటు తీసుకోబోతున్నాం. రేపు జూలై 2వ తారీఖున ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. ముగించే ముందు భవిష్యత్ అంటే ఒక ఊహ కాదు, భవిష్యత్ అంటే ఒక సంకల్పన. మనం అందరూ కూడా సంకల్పించుకొని 2029 లక్ష్యంగా ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.